గుండాల మండలం వస్తకొండూరులో విషాదం చోటు చేసుకుంది. ఈ తెల్లవారుజామున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కర్నూలు దగ్గర జరిగిన బస్సు ప్రమాదంలో మహేశ్వరం గ్రామానికి చెందిన అనూషారెడ్డి మృతి చెందారు. అనుష బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తుంది. దీపావళి పండుగకి ఊరికి వచ్చి తిరిగి వెళ్లే క్రమంలో రాత్రి ఖైరతాబాద్లో కావేరీ ట్రావెల్స్ కి బస్సు ఎక్కింది.
నా పేరు స్వరూప. మాకు మా మా మామయ్యే. అయితే వాళ్ళ కూతురు పండగ పండగకు వచ్చింది. పండగకు వచ్చి మళ్ళీ ఇప్పుడు రేపు బెంగళూరులో డ్యూటీ కదా, డ్యూటీ గురించి అని నేను సాయంత్రం నాలుగు గంటలకు తీసుకెళ్ళి ముత్తుకూరులో బస్ ఎక్కించి వచ్చింది వాళ్ళ నాన్న. ఇక మళ్ళీ తెల్లారంగా ఫో టీవీ పెట్టి చూస్తే ఫోన్లు ఇట్లా వస్తాయి కదా అన్నీ, ఫోన్లు చేస్తే కలుస్తలేమంట. కలవకుంటాక ఇక దాంట్లో లైన్లు చూసి అదే బస్ అని వాళ్ళకు గుర్తింపు వచ్చి ఇక ఇట్లా అని బాధపడితే ఏడుస్తుండ్రు. అందుకని ఇప్పుడు చూసుకోవాలని ఎస్ఐ రమ్మంటే మళ్ళీ పోయి చూసుకోవాలి కదా అని పోయిర్రు అన్నట్టు. అందుకే అట్లనే.